నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Lakshmi Sarees నాగోల్ బండ్లగూడలో ఉన్నాను. శ్రావణం శ్రావణం అంటే శుభకార్యాలకి ఇంకా పెట్టింది పేరు. శ్రావణంలోనూ, వైశాఖంలోనూ, ఆ తర్వాత మాఘమాసంలోనూ, కార్తీకంలోనూ ఈ నాలుగు నెలల్లో వివాహ ముహూర్తాలు పెట్టుకోవాలని, అప్పుడే మ్యారేజ్లు చేసుకోవాలి, మంచి నెలలని చాలామంది ఆ టైం కోసం వెయిట్ చేస్తూ ఉంటారండి. ఇంకా మనకి శ్రావణం అనగానే అన్ని రకాల, అంటే ఒక పక్కన పూజలు, ఒక పక్కన చూస్తేనేమో శుభకార్యాలు, ఒక పక్కన చూస్తేనేమో చక్కగా ముత్తైదువులు వాయినాలు, ఒకటేంటండి అసలు శ్రావణం అంటేనే సందడి సందడి.
సందడే సందడండి. <chuckles>
సో మరి ఇక పెళ్ళిళ్ళ వాళ్ళు ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా నాయిస్ కూడా మీకు ఏమైనా డిస్టర్బ్ అయితే ఏమనుకోద్దు. అయితే గద్వాలు కొత్తగా వచ్చాయి. సరే, గద్వాలు అందరూ అమ్ముతున్నారు, ఎవరి ధర వారిది, ఎవరి అంటే ఏమంటారంటే ఆ డిస్కౌంట్లు ఎవరు వాళ్ళవే, అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కలా ఉండొచ్చు.
అవునండి.
సో అందుచేత ఏంటంటే మనం గద్వాలు అనుకున్నాం కాబట్టి గద్వాలకి వెళ్దాం, ఓకేనా?
అవునండి. ఎందుకంటే అందరూ మీ దగ్గర లెవ్వా అండి? మీరు మేడం దాంట్లో చూపించట్లేదని అడుగుతున్నారండి.
అదే కదా. అవును, నీ దగ్గర నచ్చి కొనుక్కోవచ్చు కదా.
<chuckles> ఆ!
నువ్వు ఎన్ని చోట్ల ఎక్కడ మేము ఎన్ని చోట్ల చూసినా కొన్ని కొన్ని చీరలు నీ దగ్గరే కొంటూ ఉంటాం.
అందుకు ఆ! అదే అండి.
అలాగ అనుకునేవారు అనుకుని తీసుకోవచ్చు కదా.
అందుకే ఇంక ఈసారి మీతో అన్నది గద్వాలొచ్చినాయండి పెడదామా అని చెప్పేసని.
అవును, తప్పకుండా మనం ఇంకా స్టార్ట్ చేసేద్దాం.
ఆ!
ఎందుకంటే ఇంకా కబుర్లు కాకరకాయలు లేవు.
అవునండి. <chuckles> వద్దు.
మామూలుగానే లక్ష్మీంట్లో లేట్ అయిపోతుందండి.
<laughs>
భోజనాలు, టిఫిన్లు, కాఫీలు, ఒకరోజు షెడ్యూల్ ఇవ్వలేను, ఓ పూట అయిపోతుంది నీ దగ్గర. ఇది ఎంత ఎంతవరకు వస్తుంది?
గద్ <chuckles> ఇది అన్నీ హ్యాండ్లూమేనండి నేను చూపించేది, మీకు తెలిసిపోతది.
Pure handloom గద్వాల్ పట్టు శారీస్ చక్కగా ఉన్నాయి. అవును,
ఇదొచ్చేసి మనకి నైన్ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ఎయిట్ ఫైవ్‌కి వస్తదండి.
ఎంత బాగుంది కదా.
హ్మ్.
ఎయిట్ ఫైవ్ బంగారు తల్లి బాగా ఇచ్చావు.
Pure గద్వాల్ పట్టు. అయ్యో! Thank you.
ఎందుకంటే హ్యాండ్ అందరూ కట్టుకుంటారు కదా. మీరు మినిమం అంటే మీరు నష్టపోండి అని నేను అన్ను, కానీ పది అమ్మే చోట వంద అమ్మచ్చు మినిమం బడ్జెట్ వేసుకుంటే అందరికీ అందుబాటులో ఉంటుంది.
అవునండి. అంతే. అవునండి.
ఇప్పుడు పెళ్ళిళ్ళ వాళ్ళకి గిఫ్టింగ్ పర్పస్గా అయినా సరే, ఇంక మరి ఎయిట్ ఫైవ్ అంటే మీకు తెలుసు ప్యూర్ హ్యాండ్లూమ్, మరి ఈ రేటు రాదు, మీ అందరికీ తెలిసిందే.
అంతేనండి.
తను చక్కగా ఇస్తోంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ధర మీకు నచ్చితే ప్లాన్ చేసుకోవచ్చు.
అంతేనండి.
అయితే నేను ఒకటి కొనుక్కోవచ్చు. ఇంక అన్నీ ఎన్ని కొనుక్కుంటారు మేడం అని అనకండి, రేట్ తక్కువగా వచ్చితే కొనుక్కుంటానండి నేను కూడా.
ఆ! అయ్యో! తీసుకో. <laughs> <chuckles> ఇదిగోండండి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా కాంబినేషన్.
ఇది అంతే, నువ్వు చెప్పాల్సింది ధర.
ఆ! సేమ్ అన్నీ అంతేనండి. ధరేనండి అంతే. ఆ!
ఇది కొంచెం కలర్ కొత్తదనంగా ఉంది.
మారినప్పుడు చ అవునండి.
ఇది కూడా మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చే ధర ఎయిట్ ఫైవ్.
ఎయిట్ ఫైవ్ అండి.
బ్యూటిఫుల్ శారీస్ అండి, ఎంత బాగున్నాయి అసలు. పైగా మంచి బడ్జెట్లో ఇస్తుంది.
కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి. ఎటువంటి పవర్ లూమ్ లేదు. పవర్ లూమ్ ఉంటే నేనే చెప్తానండి.
పవర్లూమ్ లేదు, తెలుస్తుంది మనకంతా కూడా.
<chuckles> కానీ మేము తెప్పించము.
చక్క బార్డర్ ఇలా వస్తుందండి.
ఇదిగోనండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, నేను తెలిసిపోతుంది కదా క్వాలిటీ కూడా.
హ్మ్.
నువ్వు ఎయిట్ ఫైవ్కి ఇస్తున్నావంటేనే నేను మంచి జోష్గా చెప్తా మా వాళ్ళందరినీ కొనుక్కోమని.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తది. <laughs> ఇదిగోండి.
ఇచ్చే ధరను బట్టి నా గొంతు పెరుగుతుందండి అంతే.
<laughs> ఇది కూడా మంచి కాంబినేషన్ ఏం పెరగదండి.
ఇది కూడా బాగుంది. ఇది ఏమైనా పెరుగుతుందా? ఏ లేదు కదా.
అదే ప్రైస్.
కలర్ కాంబినేషన్ బాగుంది, కొత్తగా ఉంది.
చాలా బావుందండి. అవునండి.
మన ఈ గ్రీన్ కూడా తక్కువ కట్టాం.
అవునండి.
అంటే ఇప్పుడు గద్వాలు పెద్ద బోర్డర్ ఒక సందర్భంలో కట్టినా, ఇవి హాయిగా చిన్నగా ఎప్పుడైనా మనం అలా ప్రశాంతంగా కట్టుకోవడానికి బాగుంటాయి,
చిన్న అవును. అన్ని ఫంక్షన్స్‌కి గ్రాండ్‌గా కట్టుకెళ్ళలేము కదండీ! అట్లాంటప్పుడు ఇట్లాంటివి బాగా పనికొస్తాయండి మంచిగా.
తీసుకోవచ్చు. ఇది కూడా అసలు కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా బావుందండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాలు పట్టు శారీస్ అండి. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేది eight thousand five hundred best price plus free shipping.
five hundred
మళ్ళీ ఎయిట్ ఫైవ్లో కొని మళ్ళీ దానికి ఒక షిప్పింగ్ డబ్బులు అవి ఏమీ లేవు, Free shipping. Quality చాలా బాగుంది. ఇది చాలా బాగుంది చీర
అసలు అద్భుతంగా ఉందండి కలర్ కాంబినేషను.
కదా, అసలు ఆ కలర్ కాంబినేషన్ బాగా వచ్చింది.
మీరన్నట్టు ఇది మనం చెప్పొచ్చండి. ట్వెల్వ్ థౌసండ్ అన్నా చెప్పుకోవచ్చు. అంత బావుందండి అసలు కలర్ కాంబినేషన్ అసలకి.
అంత బాగుంది చెప్పుకోవచ్చని కాదు, తను తగ్గించిస్తోంది, అలా ఉన్నాయి తగ్గించిస్తోంది.
<chuckles>
అలా అని ఏ ట్వెల్వ్ థర్టీన్ ఉండి దీని మీద మళ్ళీ ఒక డిస్కౌంట్లు ఉండి అది ఏమీ లేకుండా తను తను ఉన్న రేటుకి ఇచ్చేస్తుంది.
ఇది కూడా. అసలెంత బావుంది.
చక్క మంచి ధర. వీవర్ అండి, నా ముందే పట్టుకొచ్చారు, ఆయన సపోర్ట్ ఇది. ఇంకా లక్ష్మణ్ కాకుండా మినిమం అంటే కొరియర్ ఛార్జెస్ మాత్రం తను తీసుకుంటూ అట్లా ఇవ్వడం జరుగుతుంది. ఎయిట్ ఫైవ్ ఇది సూపర్ శారీ.
కలర్ కాంబినేషన్ చాలా బావుందండి.
అసలు ఎంత బాగుంది కలర్ కాంబినేషన్.
<chuckles> ఇది కూడా.
ఈ చీరలు చాలా బాగున్నాయమ్మా, బాగా వచ్చాయి మంచిగా కదా.
ఇది కూడా అండి. ఆ! అండి.
ఎల్లోకి మంచి బ్లూ, ప్లెయిన్ బ్లౌజ్.
అసలు ప్లెయిన్ బ్లౌజ్ అండి.
ఒకటి పెట్టుకుంటే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఎక్కడికైనా ఎవరు వెళ్ళినప్పుడు కట్టుకోవడం.
చాలా మీకు ఇది కూడా అండి కాంబినేషను.
ఇది కూడా కలర్ చాలా బాగుంది. మళ్ళీ నాకు నచ్చిన కలర్ అడుక్కెళ్ళిపోతుందేమో, <laughs> వెతుక్కోవడం కష్టం.
<laughs>
చాలా బాగున్నాయండి. మీకు ఏదైనా నచ్చేస్తే వెంటనే తీసుకోవచ్చు.
ఇది కూడా.
అసలు ఎల్లో కూడా ఎంత బాగా ఇచ్చారు చూడు.
ఇది నిలువు స్ట్రైప్స్ అండి. చాలా బావుందండి ఇది.
నెమలికంఠం కల్నేత కలర్.
కల్నేత కలర్ అండి ఇది.
ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. క్వాలిటీ చాలా బాగుంది. ఇంక మీకు నచ్చేస్తే తీసేసుకోవచ్చు, ఇంక అంతే.
ఇది కూడా. ఇది కూడా.
ఇంకెంతకంటే తక్కువ ధరకి ఇంకెక్కడ రాదు కూడా, అంతే
ఇది కూడా కాంబినేషన్ ఎక్సలెంట్‌గా ఉందండి అసలకి ఇది కూడా కాంబినేషను.
కదా. సూపర్ శారీ. రెండు రెండు తీసుకున్నా తప్పులేదు లక్ష్మి.
అన్ అవునండి.
ఇంట్లో ఇప్పుడు అమ్మ అత్త ఉన్నారు, వాళ్ళకి చెరోటి కొనొచ్చు, మీరోటి కొనుక్కోవచ్చు.
అవును. చక్కగా.
అట్లా అంటే డబ్బు ఉంటేనండోయ్, మీరు డబ్బు ఉన్నారు మీరు కొనుక్కో ఇట్లా అనద్దు దయించి.
<laughs>
మంచి చీర మంచిగా వచ్చిందండి, చాలా బాగుంది.
అవును. ఇయి మనం ఎప్పటినుంచో ఎప్పుడో లాంగ్ బ్యాక్ ఎప్పుడు మన దాంట్లో ఒక టూ ఇయర్స్ బ్యాక్ చేసామండి.
ఎప్పుడో చేసి చేసాం, మళ్ళీ చేయలే.
ఇంగ నేను ఇక్కడికొచ్చినోళ్ళకి చూపిస్తున్నాం, మేము అమ్ముతున్నాం, కంటిన్యూగా వస్తూనే ఉంటదండి స్టాకు. కానీ ఈ మధ్య రీసెంట్‌లీ చాలా మంది అడిగిందేంటంటే, "మీ దగ్గర గద్వాలుండవా అండి?
ఓ అయ్యో,
మీ దగ్గర అది ఉ" అంటే లేదండి ఉంటాయి. కాకపోతే ఏందంటే స్టాక్ నా దగ్గర చాలా వస్తూ ఉంటది. నేను కొన్ని కొన్ని మాత్రమే చూపిస్తున్నాను.
అయిపోతూ ఉంటాయి. అవును, వాళ్ళ రెగ్యులర్ క్లయింట్స్ ఉంటారు కదండి, వాళ్ళు పట్టుకెళ్ళిపోతూ ఉంటారు.
ఆ! మన వీడియో నుంచి వచ్చినోళ్ళు గూడా అండి.
అసలు వీళ్ళ కాలనీలో అందరూ ఇక్కడే కొంటారు.
<chuckles>
ఓ మాట్లాడితే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అస్తమాన శుభకార్యాలే.
అవును.
<laughs> అందుచేత నీ నీ బిజినెస్ మూడు పూలు ఆరు కాయలు.
<laughs> Thank you అండి. ఇది కూడా కాంబినేషన్ చాలా బావుందండి.
చాలా బాగుంది కదా. ఇది కూడా కాంబినేషన్ బాగుంది.
ఇది గూడా.
ఎయిట్ థౌజండ్కే ఇవి హ్యాండ్లూమ్ శారీస్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉంది హ్యాండ్లూమ్ శారీ. బెస్ట్ ప్రైస్ అంతే.
అవునండి.
ఇంకా చాలా చాలా బాగున్నాయి.
ఇది. మీరు కలర్ కాంబినేషన్ చూసుకోండండి. చాలా బావున్నాయి అసలకి.
సూపర్ అమ్మా. ఇంకా అసలు ఇది ఎంత బాగుంది లక్ష్మి కదా, ఇది కూడా బాగుంది.
ఆ! అసలు క చాలా అంటే చాలా బావుందండి ఇది గూడా.
అసలు నాకు దగ్గర దగ్గరగా ఒక ఆరేడు కలర్స్ పైనే నచ్చాయి.
ఆ! ఆ! వీటిల్లో చూపించిన కొన్నోటిలోనే అవునండి.
సెలక్షన్ కష్టంగా ఉంది, సెలక్షన్ ఎలా చేసుకోవాలనేది కష్టంగా ఉంది.
కష్టంగా అవునండి.
ఇది కూడా చాలా బాగుంది. వా, ఇది చూడు ఎంత బాగుందో.
<giggles>
పింక్కి మంచి లేత ఆకుపచ్చ, అరటాకుపచ్చ, బ్యూటిఫుల్ శారీస్ అండి.
ఆహ్, అవునండి.
చాలా బాగా నచ్చాయి నాకు.
ఇది అదే ధర అంటావా?
మొత్తం అదే ధరండి.
తీసుకోండి అన్నట్టున్నావు, తీసేసుకోండి నాగశ్రీ గారు అంటే చెప్పింది.
<laughs> అయ్యో! లేదు. <laughs>
హ్యాండ్లూము చక్కగా మంచిగా మనకి టెంపుల్ బార్డరు చక్కగా జరీ చక్కగా వచ్చింది, మంచిగా చెక్స్ తోటి క్లాస్గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా బెస్ట్గా వచ్చాయి. మీకు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది ఇంకా అసలు మామూలుగా లేదు ఈ చీర,
<chuckles>
చాలా చాలా బాగుంది చీర కూడా కదా, చాలా బాగున్నాయండి.
అసలు కాంబినేషన్ చాలా అంటే చాలా నచ్చిందండి నాకు.
అదే కదా, అది ప్లస్ బార్డరు మంచిగా ఉంది.
హ్మ్.
నేను ఏదో మిమ్మల్ని ఊరించే అందరూ కొనేసుకోండి అని చెప్పడం కాదండి, క్వాలిటీ చాలా బాగుంది. నిజంగా అవసరమైన వాళ్ళకి బెస్ట్ ప్రైస్లో వస్తుంది. మీరు చక్కగా ఆన్లైన్ ఆర్డర్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్నైనా విజిట్ చేయొచ్చు. మీరు కావాలనుకుంటే వీడియో కాల్లో కూడా మీకు నచ్చిన చీర అయితే చూపిస్తారు.
చూపిస్తా.
అన్నీ చూపించాలంటే కష్టము, మీకు నచ్చిన చీర చూసుకోవచ్చు. నెక్స్ట్ శారీ ప్రస్తుతం ట్రెండింగ్ శారీ కదా, ఎందుకంటే అంత thread border, temple border, sorry temple border, thread బుటి, పళ్ళు అంతా థ్రెడ్.
మీరు చూసే ఉండొచ్చండి. అవునండి. అవును.
అసలు ఇందులో ఎక్కడా జరీ లేదు. ఈ చీరలు బాగా డిమాండ్ ప్రస్తుతం.
ఇది ప్యూర్ అండి. దీంట్లో ఇంకో క్వాలిటీ కూడా వచ్చింది. మా వోళ్ళు వేయమన్నా గాని మర్చిపోయినట్టున్నారు. ఒకాళ మనోళ్ళకి ఆ రేట్‌లో కావాలన్నా ఒక ఫోర్, ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఓ
అవి ఎందుకు తెప్పించానంటే అవి చూపిస్తేనే నాకు ప్యూర్‌లు బాగా పోతున్నాయండి.
అంతే, నిజం కూడా. ఎందుకంటే మరి మార్కెట్లో రెండు ఉంటున్నాయి కాబట్టి హెడేక్ వస్తుంది.
<laughs> ఆ! అదైతే ఆఫ్టర్ డిస్కౌంట్ లెవెన్ థౌసండ్‌కే వస్తది మేడం అది.
ఓకే,
ఇదొచ్చేసి మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ సిక్స్‌టీన్ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోర్టీన్‌కి వస్తది మేడం ఇది.
ఫోర్టీన్కి వస్తుంది.
ఫోర్టీన్‌కి వస్తది. ఇది ప్యూర్ క్వాలిటీ అండి.
అవును తెలుస్తుంది.
అది హ్యాండ్లూమే కాకపోతే. నేతను బట్టి మీకు తెలియనిదేముంది.
నేతను బట్టి మారుతూ ఉంటుంది.
ఆ! అంతేనండి.
ఇది మనకి ఫోర్టీన్ ఫైవ్కి వస్తుంది. అయినా కూడా బెస్ట్ ప్రైస్, ఎందుకంటే ఫోర్టీన్కే వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఫోర్టీన్ అండి. ఫోర్టీన్ థౌసండ్‌కి వస్తదండి ఆఫ్టర్ డిస్కౌంట్. హ్మ్. అవునండి.
ఇది చాలా చోట్ల ఎంత నడుస్తుంది అనేది మీకు కూడా తెలుసు, వీడియోలు చూస్తున్నాం కదా. సో దాన్ని బట్టి మీకు తక్కువ అనిపించేస్తే మీరు హాయిగా బుక్ చేసుకోవచ్చు.
ఇదిగోండి. ఇదిగోనండి. ఇదిగోండి. ఇది కూడా కాంబినేషన్ చాలా బావుందండి అసలకి.
ఇది కూడా చాలా బాగుంది కదా, ఎంత బాగుందో. మిడిల్ అంతా కూడా మీనాకారి బుట్టి, పళ్ళు అంతా మీనాకారి బుట్టి.
అవునండి.
వా, అసలు ఇప్పుడేమో చిన్నది అనుకున్నాను, అది క్యాన్సిల్ చేసి మళ్ళీ దీనికి వెళ్ళాలి.
<chuckles> <laughs>
ఎలా అంటావు?
ఒకటిది, ఒకటది.
ఆ ఊరుకోలే ఇంకా.
<laughs>
ఎంత బాగుందో అసలు శారీ చాలా.
కాంబినేషన్ చాలా బావుందండి అసలకి.
అందులోకి మధ్యలో మిడిల్ వీవింగ్ చాలా డిఫరెంట్గా ఇచ్చారు,
ఆ! ఇదిగోండి మనకి పిట్టని ఇట్లా కూర్చోబెట్టారండి.
చిన్న చిన్నగా చాలా బాగా ఇచ్చారు.
కొంచెం డిఫరెంట్‌గా కూర్చోబెట్టారు పీకాక్‌ని.
ఇప్పుడు ఇవి ప్రస్తుతం ట్రెండింగ్ అండి శారీస్.
ఆ! ఇదిగోండి.
వితౌట్ జరీ, ఎక్కడ జరీ లేకుండా అంత థ్రెడ్ తోటి తయారు చేసిన శారీస్ ఇవి.
ఆ! అవునా? ఇదిగోండండి. ఇది కూడా కాంబినేషన్ చాలా బావుందండి.
బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా బాగుంది, మంచి బ్లూ వచ్చింది. గద్వాల్లో సింపుల్గా, అంటే ఆల్రెడీ ఇంతకుముందు మాకు మంచి గద్వాళ్ళు ఉన్నాయి, కొంచెం కొత్త వెరైటీ అని అనుకునే వారికి ఇది బాగుంటుంది.
ఇది మాత్రం బెస్ట్ అండి ఇది. అబ్బా! ఇది క కాంబినేషన్ చూడండండి.
ఇంకా అసలు మాటలు లేవు ఇంక ఇది కదా.
హ్మ్.
కాంబినేషన్ బాగుంది, కూల్, ఇంకా కలర్ కూడా చాలా బాగుంది.
అసలు. చాలా అంటే చాలా బావుందండి.
నెక్స్ట్ కలర్ కొంచెం డార్క్ వెళ్తానంటే ఆరెంజ్ ఇప్పుడు ఫ్యాషన్లో ఉంది కాబట్టి అలా వెళ్ళొచ్చు.
ఇదిగోండండి. పీ పీచ్ ఆరెంజ్ అండి ఇది. కంప్లీట్ ఆ!
మరి కొట్టొచ్చిన ఆరెంజ్ ఏం కాదు.
ఇదిగోండండి బ్లౌజెస్ కొన్నిటికి బుటీ వచ్చి బార్డర్ ఇచ్చారండి. కొన్ని అన్నిటికి ఆల్మోస్ట్ అయ్యే ఇచ్చినట్టున్నారు. కానీ కొన్నేమో పైకొచ్చినాయి మడత, కొన్నేమో లోపలికొచ్చినాయండి.
కొన్ని కొన్ని లోపలికి వచ్చాయి, అందుకోసం చూసుకోండి.
అందుకే చూపించలేకపోయానండి నేను. ఆ!
దానికి వచ్చింది దీనికి లేదని కాకుండా కొన్నింటికి ఉన్నాయి, కొన్నింటికి లేవు.
ఆ! వచ్చినా అదే రేటు, రాకపోయినా అదే రేటండి.
ఇది కూడా బాగుంది, చాలా అందంగా ఉంది, చాలా అందంగా ఉంది శారీ.
ఇది కూడా. చాలా అంటే చాలా బావుందండి ఇది.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుందండి. ఇక ఫైనల్గా ధర పద్నాలుగు అంటే నా దృష్టిలో ఇది కూడా కొంచెం మంచి ప్రైస్కి వచ్చినట్టే.
ఆహా! ఇవేనండి పెట్టారు. పదకొండు ఇవేనండి.
ఇవి పదకొండా, ఆ పింక్ దగ్గర నుంచి పదకొండు అక్కడ వరకు Pure handloom.
ఆ! ఈ పింక్ కానుంచండి. ఇదిగోండండి. ఆ! అవి ప్యూర్ హ్యాండ్లూమ్. ఇవి హ్యాండ్లూమే గానండి.
ఇప్పుడు ఈ వైట్ వరకు మనకి ఫోర్టీన్కి వస్తాయండి, Free shipping sari ఇది.
హ్మ్. ఇదిగోనండి.
చక్కగా ఎంత బాగుందంటే శారీ క్వాలిటీ. ఇది ఇప్పుడు కొంచెం మనకి ఏంటంటే తగ్గుతుంది, ఆ జరీ మీద ఆ క్వాలిటీ మీద కొంచెం తగ్గింది తెలిసిపోతుంది.
హ్మ్. అవును. అవునండి. హ్మ్.
ఇది లెవెన్.
ఇది లెవెన్ అండి. ఆఫ్టర్ డిస్క
అచ్చా, ఇది లెవెన్లో వస్తుందండి. టూ శారీస్ ఇంకా ఉన్నాయి, ఇంకో చూపిస్తాను.
ఇప్పుడు ఈ చీరలు కూడా అండి మేము ఈ అంటే మేడం నుంచి వచ్చే వాళ్ళకి మాత్రం ఈ ప్రైస్ చెప్తున్నాం కానీ ఓపెన్‌గా మార్కెట్‌లో థర్టీన్ వరకు ఇస్తున్నారండి.
అవును, అది సిక్స్టీన్
ఇప్పుడు ఆ చీరలేమో సిక్స్టీన్, సిక్స్టీన్ అబోవ్ రకరకాలు ఉన్నాయిలెండి.
అలా ఉన్నాయి.
ఆ! ఇది లెవెన్ అవునండి.
ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇది మనకి లెవెన్కి వస్తుందండి. లేదు ఇంకొక టూ థౌజండ్ వేసేసుకుని మేము అలా తీసేసుకుంటాం అంటే ఫోర్టీన్కి మీరు వెళ్ళిపోవచ్చు. అవి మీకు ఏంటంటే వితౌట్ జరీతోటి మొత్తం థ్రెడ్ బూటీస్ ఉంటాయి. కొత్త ట్రెండింగ్ అండి ఇప్పుడు ప్రస్తుతం, కొత్త ఫ్యాషన్ అది. ప్యూర్ వస్తే ఫోర్టీన్కి వస్తాయి, కొంచెం మనకి జరీ అంటే అందులో క్వాలిటీ కొద్దిగా తగ్గింది అయితే లెవెన్కి వస్తాయి. అవి ఇవి కూడా ఉన్నాయి, మీరు ఎలా కావాలంటే అలా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ఇంకా అసలు అసలు దాంట్లోకి వచ్చేసాం.
కంచి బార్డర్స్‌వి అవునండి.
ఎందుకంటే ఈ కంచి బోర్డరు, ఈ లుక్ ఇదంతా కూడా గద్వాలు అనగానే ఇష్టపడే వాళ్ళు ఉంటారు.
అవునండి. అవునండి.
లేదు అలా సింపుల్ అంత అమౌంట్ పెట్టే అంత సింపుల్ వద్దనుకుంటే ఇంకొక రెండు వేల డిఫరెన్స్లు ఇలాంటివి వచ్చేస్తాయి.
అవునండి.
ప్లస్ బుటీ కొత్తగా ఉంది, ఎందుకంటే మీనాకారి బుటీ, సిల్వర్ బుటీ డిఫరెంట్గా ఇచ్చారు.
చాలా అండి. అవునండి.
ఆ బుటీ కూడా ఎలా ఇచ్చారంటే లక్ష్మి, ఈ రెండు వైపులా కూడా మనకి ఎక్కువ ఇవ్వకుండా మిడిల్లో ఇచ్చుకుంటూ చాలా డిఫరెంట్గానే ఇచ్చారండి.
చాలా బావుందండి అసలకి.
చాలా అందంగా ఉంది శారీ.
హ్మ్. ఇదిగోండి.
ఇవన్నీ ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
వీటిల్లోనండి థర్టీన్ ఫైవ్ నుంచండి ఈ వెరైటీలో ఈ బోర్డర్స్ వచ్చిన వెరైటీలో థర్టీన్ ఫైవ్ నుంచి మనకి సిక్స్టీన్ ఫైవ్ వరకు ఉన్నాయండి.
అచ్చా, సరే అయితే పిక్ పెట్టేసేయండి, తను మీకు చెప్తుంది, దాని ప్రకారం మీరు తీసుకోవచ్చు.
ఆ! హ్మ్.
ఇది ఎంత బాగుందమ్మా, క్వాలిటీ ఎంత బాగుంది, చక్కగా చాలా బాగా నచ్చింది నాకు ఈ చీర, చాలా చాలా బాగుంది.
అసలు
ఇప్పుడు మనం తంజావూరు పెయింట్ వేయించుకుంటున్నాం, నువ్వు అమ్మాయిని పరిచయం చేస్తానన్నావు,
ఏం చేసుకోవచ్చండి. చేస్తానండి. ఈసారి నెక్స్ట్ వీడియోకి నేను పిలిపిస్తానండి.
చేపిస్తే, ఎందుకంటే ఎవరికైనా కావాలంటే నువ్వు అది చేయించి ఇచ్చేసేయచ్చు.
అవునండి.
లక్ష్మికి తెలుసున్న అమ్మాయి ఉందండి. ఒకవేళ ఈ చీర మీకు నచ్చింది అని అనుకుంటే తంజావూరు పెయింట్ వేయించుకుంటానంటే మిగిలిన డీటెయిల్స్ మీరు లక్ష్మితో మాట్లాడచ్చు.
హ్మ్.
మాటలు లేవు ఇంక ఈ చీర. అది నెక్స్ట్ జనరేషన్ కూడా మనం అలా ఇవ్వచ్చు, తంజావూరు పెయింట్ వేసుకుని అప్పుడప్పుడు కట్టి దాచుకుంటూ నెక్స్ట్ మన మనవలకు కూడా చూపించవచ్చు.
కరెక్ట్ అండి. <chuckles> ట్రెడిషనల్ మంచి చెక్స్ వచ్చి బుటీ.
ఇది ఇక ట్రెడిషనల్ చెక్స్ వచ్చి బుటీ.
ఇప్పుడు చెక్స్ బుటీతో ఫుల్ రన్నింగ్ ఉన్నాయండి. ఆ! ఇప్పుడు బాగా అడుగుతున్నారు.
మళ్ళీ ఇది ఓకే, ఇది చెక్లో మళ్ళీ ట్రెడిషనల్ వింటేజ్.
ఇది మళ్ళీ గ్యాప్. ఆ! చెక్స్ ఇదిగోండండి.
ఇది కూడా మనకి ఏంటంటే బార్డర్ గ్యాప్ ఇచ్చారు కాబట్టి మీరు తంజావూరు పెయింట్కి వెళ్ళండి.
అవునండి.
ఇంత ఇంత కాస్ట్ పెడుతున్నారు కదా, ఇంకొంచెం ఒక ఐదు ఆరు వేలు పెరుగుతుంది. అట్లా పెట్టుకుంటే మీకు స్టాండర్డ్గా చీర ఎన్ని రోజులైనా బాగుంటుందండి.
అవునండి.
ఇది కూడా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్.
ఇదిగోనండి. ఇయన్నీ కూడా ఇంకా మనకి ప్యూ అదే అంతకుముందు ఫోర్టీన్ క్వాలిటీ చూపించాము చూసారు, అదే క్వాలిటీ కింద వస్తాయండి ఇవి.
అంతే, అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి
జస్ట్ మనకేందంటే ఆహ్, డిజైన్స్ మారిపోతున్నాయండి ఇవి.
సిక్స్టీన్ ఫైవ్ ఆ రేంజ్ వరకు ఉన్నాయండి.
ఆ! సిక్స్టీన్ ఫైవ్ వరకు నేను లాస్ట్ అంతేనండి.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్స్ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ సారీ మంచి బ్లాక్, చాలా బాగా వచ్చింది.
రెడ్ మంచి రెడ్డిష్ మెరూన్ అండి.
జరీ కూడా సెటిల్డ్గా ఉంది, అంటే ఏదో మెరుస్తున్న జరీలాగా అలా కాకుండా మంచి జరీ ఉంది.
అవును. అవును.
పళ్ళు కూడా మంచి రిచ్గా వచ్చింది.
అవునండి.
ఇంకొకటి ఏంటంటే ఈ బుట్టి కొత్తగా వచ్చింది మనకి, చిన్న పక్షి అండి, మనకి చిన్నగా అలా నెమలి కూర్చున్నట్టుగా అట్లా ఒక చిలుక, రామచిలుక డిజైన్ అని చెప్పచ్చు.
డిఫరెంట్‌గా ఉందండి అసలకి. అవునండి. అవును. అవునండి. అవును.
రామచిలుక గద్వాలు అనొచ్చు దీన్ని, ఇంకా అంతే పేరు మనం పెట్టేద్దాం.
<laughs> అవునండి.
ఎంత బాగుందో బుట్టి కూడా చాలా బాగుంది.
<chuckles> చాలా బాగా.
ఇవన్నీ కూడా అదే ధర వస్తాయి.
అదే అండి. కాకపోతే ఏంటంటే ట్వంటీలు చెప్పి మనము ఇంగా అది అంత పర్సెంటేజు మళ్ళీ ట్వంటీ థౌసండ్ చెప్పి దాని మీద మనం ట్వంటీ, థర్టీ పర్సెంట్ అని చెప్పే కంటే నాకొచ్చిన దాని మీద మినిమమ్ మార్జిన్ వేసుకొని ఇచ్చేస్తున్నానండి డైరెక్ట్ ప్రైస్.
మంచి ఆలోచన, బాగుంది కదా. అప్పుడు ఏంటంటే చీర ఎంత ఉందనేది ఒక క్లారిటీ వచ్చేస్తుంది.
ఆ!
ఆ క్లారిటీ ప్రకారం మాకు ఓహో ఓకే ఈ ధరలో ఉందా, నా బడ్జెట్ అయితే కొనుక్కుందాం, నా బడ్జెట్ లేదా ఎనిమిది వేలకి వెళ్ళిపోదాం అట్లా.
అవునండి. ఇప్పుడు మేము ఇంత చెప్పి ఇంత తగ్గించడం కంటేనండి ఇంతుంది, ఇంతకొస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. ఫస్ట్ మనం చెప్పాం కదా! నైన్ ఫైవ్ ఉందండి, ఎయిట్ ఫైవ్‌కి వస్తుంది.
నైన్
అది మాకేంటంటే నాకొచ్చిన ప్రైస్ మీద జెన్యూన్‌గా ఏసుకొని ఇస్తున్నానండి.
అంతే.
అంతేనండి.
ఇప్పుడు మొదటి నుంచి మనం టెన్ ఇస్తున్నాం కదా, ఆ టెన్ అంటే ఒక మాటలో నువ్వు చెప్పింది నాకు అర్థమైంది.
అంతే. అంతేనండి ఇది. ఆ!
ఏ డిస్కౌంట్స్ ఏమీ లేకుండా మంచి ప్రైజ్లు, బెస్ట్ క్వాలిటీ కూడా బాగుంది, బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం.
ఆ! అంతేనండి. కానీ బెస్ట్ ప్రైస్. బెస్ట్ ప్రైస్ అండి. <chuckles> క్వాలిటీ ఇవ్వాలి, బెస్ట్ ప్రైస్ ఇవ్వాలండి.
బెస్ట్. ఇది కూడా చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇదిగోండి చాలా బాగుందండి.
మిడిల్లో అంతా కూడా మనకి చక్కగా పెయింట్ వేసుకుంటే సూపర్ ఉంటుంది శారీ. అలా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు లక్ష్మికి తెలిసిన ఫ్రెండ్ ఉన్నారు, మీరు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
ఇదిగోండండి.
ఒకటి తంజావూరు పె నేను ఇది తీసుకుంటే తంజావూరు పెయింట్కి ఎంత అవుతుందో అంతా కనుక్కో ఒక్కసారి.
మీరు ఆఫ్ వైట్ చూసారు కదా! హ్మ్. అయ్యో! తప్పకుండా అండి.
ఏ నేను ఒకటి వేయించుకుంటాను, ఎందుకంటే నెక్స్ట్ మా అమ్మ మా పిల్లలకి, అంటే ఇప్పుడు పిల్లల ప్రసక్తి ఎత్తితే అన్ని పిల్లలు పంపేది ఇలాంటి కమెంట్స్ వస్తాయి.
ఆ! <laughs> అయ్యో!
ఎంత బాగుందో జరీ కూడా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది, మంచిగా ఉన్నాయండి గద్వాలు, చాలా బాగున్నాయి. ఇది కూడా బాగుంది.
గద్వాలు లెవ్వని అనుకోవద్దండి. మన దగ్గర ఉంటాయండి.
అయితే మరి వీడియోలో పెట్టడానికి ఇది టైం ఎక్కువ వేస్ట్ అయిపోతుంది, టైం టేకింగ్ ఇది.
ఎప్పుడూ ఉంటది స్టాకు. <chuckles> ఆ!
ఎందుకంటే ఇది ఇప్పాలి, వాళ్ళు చెయ్యాలి, ఈ ఈ పని పడలేక వేరే దానికి వెళ్ళిపోతూ ఉంటాం.
<chuckles> ఇది కూడా అండి.
ఇది కూడా చాలా కూల్గా చాలా అందంగా, దానికంటే కూడా మిడిల్లో పట్టు బాగుంది.
కాంబినేషన్ చాలా బాగుందండి ఇది. ఆ! ఇదిగోండండి.
విచిత్రంగా రామచిలకల డిజైన్ అండి, పళ్ళులు అంతా కూడా రామచిలకల డిజైన్ ఇచ్చారు, చాలా అందంగా ఉంది అసలు చీర.
హ్మ్. ఇది కూడా చ ఇది డిఫరెంట్‌గా ఇచ్చారు చూడండండి. ఇప్పుడు ఇవే ఏం చేస్తారంటే కొంతమంది మేమే చేపిచ్చాము, దీన్ని హైలైట్ చేస్తారు ఇట్లాంటివి.
మిడిల్లో
మనం ఏం చెప్పక్కర్లేదండి వ్యూవర్స్ బాగా
వాళ్ళకి తెలుసు, మీరు ఇవ్వకండి, వాళ్ళు పెద్ద బుర్ర.
మేమేం చెప్పక్కర్లేదండి వాళ్ళకి.
మీరు ఏమైనా ఒక వెయ్యి చీర ఒక వంద ఐదు వందల చీర ఆర్డర్ ఇస్తే ఏమైనా చెప్పండి, కానీ యాభైకి ముప్పైకి వాళ్ళు బుర్ర తినడం అనవసరం, చేయరు వాళ్ళు.
ఏదన్నా హ్మ్. చెయ్యరండి. అసలు మనం చెప్పినా చెయ్యరు. వాళ్ళే చేసిస్తారండి.
మగ్గానికి నేను చీరాల్లో క్లియర్గా చూసారమ్మా, మగ్గానికి ఒకటి ఎక్కించారంటే డిజైన్ దాని మీద ఆ చీరలే తయారవుతాయండి.
ఆ! అండి. అసలు ఇది చూడండండి అసలు క్వాలిటీ.
అవి ఒకవేళ ఫెయిల్ అయితే అది ఆపేస్తారు ఆ డిజైన్.
ఆ! అంతే. అంతే.
ఇంక జనం కొంటలేదు, ఒకవేళ సక్సెస్ అయిపోయినా జనం కొంటలేదు అనే వరకు కూడా వస్తాయి అవి, ఆ డిజైన్ వాడతారు.
అవును. అంతే అండి.
ఇది కూడా చాలా బాగుంది కదా. అంటే మనకి ట్రెడిషనల్ లుక్ ఇంకా
ప్యూరు అండి. ఇంకా లాస్ట్ ప్యూర్ అండి ఇది.
లాస్ట్ ప్యూర్.
హ్మ్.
ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవేనండి సిక్స్టీన్ ఫైవ్కి వస్తాయి అన్నది నేను.
సిక్స్టీన్ ఫైవ్ మాకు after discount సిక్స్టీన్ ఫైవ్కి వస్తాయి.
after discount sixteen అవును సిక్స్టీన్ ఫైవ్ అవునండి.
చాలా బాగున్నాయి, మంచి శారీస్.
ఇంకా కంప్లీట్ హై క్వాలిటీ అండి.
తెలిసిపోతా
ట్వంటీ ఫైవ్ వరకు అట్లా చెప్పి జస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ అట్లా చెప్పి ఆ!
దాని మీద డిస్కౌంట్ లేకుండా హాయిగానండి. డిస్కౌంట్లు లేవు, ఏవి లేవు, ప్రశాంతంగా ఉన్నది ఉన్నట్టు ఇస్తుంది.
హ్మ్.
అంటే కుట్టు బార్డర్ చూపిద్దాం లేదు, ఒంగోలేక మళ్ళీ ఊరుకొని పోయాను. ఒంగో ఫుడ్ బాగా తిన్నానండి లక్ష్మి ఇంట్లో, ఒంగోలేకపోతున్నా. ఇటు పట్టుకో. ఇలా చక్కగా కుట్టు బార్డర్లు, చాలా అందంగా ఉందండి శారీ, మంచిగా ఉంది కదా, మంచి కలర్ కాంబినేషన్.
అసలు కాంబినేషన్ చాలా బాగుందండి ఇది.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది గూడా అండి.
ఇదైతే అయ్యవారి పంచె, వెంకటేశ్వర స్వామి వారికి గద్వాల నుంచి పంచెలు వెళ్తాయి. నువ్వు ఎప్పుడైనా తిరుపతికి వెళ్తే ఆయన పంచే చూడటానికి ట్రై ట్రై చేయండి.
ఓకే. ఓకే.
మనకి హుండీకి ఎదురుగుండా ఒక చిన్న గది ఉంటుంది, చెప్పొచ్చు చెప్పకూడదు కానీ అక్కడ స్వామివారి శేషవస్త్రం అంటే ఆయన పంచ, తర్వాత రాత్రి మనం జోలపాటకు బంగారు మంచం వేస్తారు కదా, బంగారు మంచము, ఆ తర్వాత ఆయనకి పెట్టిన వస్తువులు అవన్నీ కూడా చిన్ని గదిలో దాస్తారు.
<chuckles>
అంటే ప్రోటోకాల్ ఉన్న వాళ్ళే రాణిస్తారండి. మీరైనా ప్రోటోకాల్లో వెళ్తే కనుక ఒకసారి దర్శనం చేసుకోవడానికి ట్రై చేయండి. ఆ స్వామివారి పంచ చెప్తుంటే అదే ఫీల్ వచ్చేస్తుంది.
కానీ నాకు ఫస్ట్ టైమ్ అండి.
ఆయన ఒంటి మీద ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్న ఆ పంచ, పట్టు పంచని మనకి కళ్ళకు అద్దుతారు, ఇలా అద్దుతారు.
ఇవి వినలేదు. నేనిప్పుడే విన్ ఆ! ఓకే.
అద్దేటప్పటికి ఆ పచ్చ కర్పూరం వాసనతో ఒళ్ళు ఒక్కసారిగా అలా అయిపోతుంది.
ఆ! అసలు
మాకు ఫస్ట్ తెలియక ఏంటి గదిలో ఏముందని నేను కూడా, నాకేం ప్రోటోకాల్ లేదయ్యా అన్నాను ఆ అయ్యవారిని.
ఆ!
సరే రామ్మ అన్నాడు.
ఓకే.
వెళ్తే నాకు తెలియదు అక్కడ ఏముందో. తీరా బీరువాలను తీసి అట్లా పెట్టేటప్పటికి ఇంకా అసలు ఎక్కడ అసలు ఏమొచ్చి మాట్లాడాలో కూడా తెలియలేదండి. అలాగే స్వామివారు ప్రతిరోజు రాత్రి అదే మర్చిపోయాను, అది శేష పాన్ప అన్నీ వేస్తారు కదా మామూలుగా, మంచం అన్నీ ఏర్పరుస్తారు కదా, జోల పాట పాడతారు కదా, నిద్రపుచ్చుతారు కదా, ఆ బంగారపు మంచం కూడా ఉంటుంది, ఇంత బంగారపు మంచం ఉంటుంది.
అవును. ఉయ్యాల లాగేసి. ఓకే. ఓకే. ఓకే.
సో అలా ఇది చూస్తే అంత స్టోరీ గుర్తుకొచ్చిందండి.
<chuckles>
సో ప్రోటోకాల్లో ఉన్నవాళ్ళు ఆల్రెడీ చూసుంటారు, మరి సామాన్యులు మనకు కూడా తెలియాలి కదా, అందుకోసం నా అనుభవాన్ని మీతో షేర్ చేసుకున్నా. ఎంత బాగుందంటే ఇది ఒక మంచి గృహప్రవేశానికో పవిత్ర కార్యానికో కొనుక్కుంటే చాలా బాగుంది.
అసలు మామూలుగా <chuckles> అది, అది పూర్తిగా యెల్లో కాదు.
ఎల్లో అని చెప్పలేదండోయ్, అంటే ఆ బోర్డర్ దగ్గర ఆగిపోయింది
అటు గ్రీను కాదండి ఇది.
కాదు, రెండు మిక్స్లో వచ్చింది.
హ్మ్. కొంచెం రెండు షేడ్స్ ఉన్నాయండి.
అంటే దానికి ఇచ్చిన బార్డర్ అంత బాగా ఇచ్చారు.
నేను గూడా మీరు చెప్తుంటే అటు ఇంటున్నానండి. చీర మీద లేదు నాకు.
<laughs> ఇది
మొన్ననే ఎళ్ళొచ్చాను తిరుపతి. నాకు ముందు తె అంటే ముందు తెలిసిన మాది ప్రో ప్రోటోకాల్ కాదులెండి.
ఈసారి గమనించు. అంటే బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారికి గద్వాల నుంచి వెళ్తాయంట పట్టు.
<chuckles> ఓకే. ఓకే అండి.
మేము మీడియాలో ఉన్నప్పుడు బ్రహ్మోత్సవాల టైంలో ఇవన్నీ చదివించేవారండి మా చేత.
ఆ! ఓకే.
అందుకోసం నేను ఎప్పుడు ఈ బార్డర్ ఈ నిండుతనం చూసినా వెంటనే అయ్యవారు వెంకటేశ్వర స్వామి వారు ఆయన గుర్తుకొచ్చేస్తారు అంతే.
అసలు అది మీ ఆ- మీకు ఆ భగవంతుడి ఆశీస్సులు అండి మీకు అది.
అంటే మన గద్వాలకి అంత ఇది మళ్ళీ అనిపించదండి మీకు. ఇది మామూలు నార్మల్ చీర, ఆ టెంపుల్ బోర్డర్ వస్తేనే అనిపిస్తుందండి.
హ్మ్. అవునండి. అవునండి.
ఇది మన గద్వాల్, మన నేత. అంటే గద్వాల్లో ఇప్పుడు పెద్ద ఎక్కువ తయారవట్లేదు, చుట్టుపక్కల విలేజెస్లో తయారవుతున్నాయి. ఏదైనా మన చీర మన రాష్ట్రంది. సో మరి కంచిపట్నం మనం నెత్తిన పెట్టుకుంటాం, మరి మన గద్వాలు దాన్ని కూడా నెత్తిన పెట్టుకోవాలి కదా. మన పొందూరు కాదు ఒకటేంటి, ఎన్ని ఉన్నాయి అసలు.
అవును.
వెంకటగిరి పట్టు చాలా ఉన్నాయండి. ఇలా
ఇంకొక నాలుగు చీరలు వేరే ఉన్నాయండి, చూపిద్దాము.
ఉన్నాయా? అయ్యో చివరికి వెళ్ళిపోతున్నాను, ఆగంటే.
చూ
గద్వాల్లో ఇప్పటివరకు చూసామంటే సిక్స్టీన్ ఫైవ్ వరకు ఉన్నాయి. అంటే ఇంకా ఏమి తను ఆల్రెడీ మనకి ఇచ్చిన డిస్కౌంట్ టెన్ పర్సెంట్ ఉంటుంది కదా, అది కూడా లెస్ చేసి చెప్పేయడమే. Free shipping ఉంది. నిజంగా అన్ని చీరలు కూడా వర్త్, చాలా బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఒక పెళ్లి వారి కోసం అని తెప్పించిన చీరలు మంచి పట్టు ఉన్నాయి చూడండి. మీకు నచ్చితే మీరు అలాగ ఏదైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఫస్ట్ పెళ్లి కూతురు వింటేజ్ పట్టు చూద్దాం.
వింటేజ్ పట్టు అండి.
నా నిజంగా నా ప్రయత్నం ఫలించిందండి.
<laughs>
చాలామంది వింటేజ్ కొంటున్నారు, నాకు చాలా సంతోషం అనిపించింది. నేను ఇది గర్వంగా చెప్తాను, నేనే ప్రమోట్ చేశాను అంతే.
అంతే.
వింటేజ్ పట్టు వింటేజ్ పట్టు అని అసలు వదలలేదు.
అవునండి. ఇదిగోండండి.
ఎంత బాగుందో. దీని మీద మధ్యలో తంజావూరు పెయింట్ వేయించుకుంటారట.
వస్తున్నా.
బ్యూటిఫుల్ శారీ. ఎంతవరకు ఉండొచ్చు లక్ష్మి వాళ్ళు తెప్పించుకోవాలంటే? ఇవి ఎంత నుంచి ఎంతవరకు వస్తాయి?
ఇది థర్టీన్ ఫైవ్ ఉందండి. థర్టీ ఫైవ్ ఉందండి. థర్టీ ఫైవ్ అట్లా ఉంది కాదు, సేల్ చేస్తున్నారు. మన దగ్గర అయితే ఇది వచ్చేసి వాళ్ళకి ట్వంటీ సిక్స్ థౌజండ్కే వస్తుందండి.
ట్వంటీ సిక్స్ థౌసండ్ అంటే డిఫరెన్స్ మనకు టెన్ కనబడుతుందండి లక్ష్మి దగ్గర. ఎందుకంటే తనకి ఇంకే షోరూమ్ కాదు, ఇంట్లోనే చక్కగా వీవర్లు ఇస్తున్నారు.
ట్వంటీ సిక్స్కే వస్తుందండి. ఇదిగోండి.
మంచి పట్టు సారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు ట్వంటీ సిక్స్ దాకా పడుతుంది. మీకు కావాలి అని అనుకుంటే ఇలాంటి వింటేజ్ పట్టు మీరు ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోండి.
ఇవి ఏంటంటే నేను ఫస్ట్ టైం ఒక పెళ్లి వాళ్ళ కోసం అని చెప్పేసి ఇవి రెడీ చేపిస్తున్నానండి ఇవి.
ఓ ఇది చిన్న చీర అనుకుంటా మామూలుగా కదా,
ఆ, ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ ఫైవ్లో వచ్చేస్తుందండి ఇది.
సిక్స్టీన్ ఫైవ్. ఇది కూడా పట్టు బాగుంది.
ఆ, ఇదిగోనండి.
అంటే పెళ్ళిళ్ళు వాళ్ళు కొంచెం ఎక్స్క్లూజివ్గా మాకు కావాలి మంచి పట్టు
అవును. ఇవి ఏంటంటే వాళ్ళు మనకి ఫోన్లో చూసి సెలెక్షన్ చేసుకున్నారండి.
చేసుకున్నారు.
వాళ్ళ కోసం పెట్టాను, అందుకే మిడిల్లో చెప్పారనమాట నేను.
అవును బాగుంది, ఇది కూడా బాగుంది.
ఇవి ఉన్నాయండి, సరే ఇస్తానండి. ఇవి ఎవరైనా కావాలని ఆర్డర్ ఇస్తారంటే నేను తెప్పిస్తానండి ఇవి నేను.
తెప్పిస్తుంది తను. అంటే చీరలు బట్టి ఇది సిక్స్టీన్, అదేమో ట్వంటీ సిక్స్ ఉంది.
అవునండి.
మీరు దాన్ని బట్టి రేటు కంపేర్ చేసుకుని మీకు నచ్చితే మీరు తెప్పించుకోవచ్చు.
ఇదిగోండి.
ఇది కూడా నాకు బాగా నచ్చింది, బాగుంది కదా.
గ్యాప్ బార్డర్లో ప్యూర్ హెవీ క్వాలిటీ అండి అసలుకి.
మరి హెవీ క్వాలిటీ, అసలు అసలు సిసలు కంచిపట్టు చీరలు బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఇదిగోండి. ఆ.
కావాలంటే బార్డర్ ఏదైనా చేసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్ కట్టేసుకోవచ్చు.
మీరు నమ్మరు మేడం, కంచిలోని ఒక వన్ ఆఫ్ the పెద్ద షాపు వాళ్ళే ఈ క్వాలిటీ వచ్చేసి ట్వంటీ నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నారు.
ఓ
నేను ఇంకా షాప్ నేమ్స్ నేను ఎవరి రివీల్ చేయనండి. నేను చూశాను, కస్టమర్స్ కూడా పాపం వన్ ఇప్పుడు పెళ్లి బట్టలు అనగానే కొంతమంది కంచికి, కొంతమంది ఏంది ఎయిటీ పర్సెంట్ పీపుల్ కంచికే వెళ్తున్నారండి.
వెళ్ళిపోతారు అట్లా అందరూ. అవును
కాకపోతే చెప్తున్నానండి, మీరు కంచికి వెళ్ళినంత మాత్రం తక్కువకి వస్తాయి అని కూడా నేను క్లారిటీగా చెప్ప చెప్తున్నానండి.
అనుకోక్కర్లేదు. అవును ఎంతవరకు ఉండొచ్చు చీర
ఈ క్వాలిటీ ఇది వచ్చేసి మనకి నైన్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వచ్చేస్తుందండి ఇది.
బాగుంది, చాలా బాగుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి మనకి, వింటేజ్ పట్టు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది కదా,
ఇదిగోండి, ఇవి కూడా వాళ్ళ కోసమేనండి. ఇది ఇంకా ప్యూర్ క్వాలిటీస్ అండి ఇవన్నీ అంతా కూడా.
క్వాలిటీ చాలా బాగుంది.
ఇదిగోండి మేడం,
ఇట్లా పట్టు ఇది కూడా బాగుంది. అంటే తను వా ఎవరికో తీసుకొచ్చినవి మీకు చూపించడం జరుగుతుంది.
ఇది
ఒకవేళ ఇలా ప్యూర్ హ్యాండ్లూమ్లో ఇలా మంచి చీరలు మంచి బడ్జెట్లో కావాలంటే లక్ష్మిని మీరు సంప్రదించవచ్చు. బాగుంది, ఇది కూడా నాకు బాగా నచ్చింది.
ఇదిగోండి, ఇది డిజైనర్ శారీ అండి.
ఇది కూడా బాగుంది. కానీ బాగా సెలెక్ట్ చేసుకున్నారే, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీగా బాగా సెలెక్ట్ చేసుకున్నారు.
అసలు ఇవన్నీ మనం వాళ్ళు ఫోన్లో ఫొటోస్ పెడితేనే సెలెక్షన్ చేసుకున్నారండి.
చాలా బాగుంది, అచ్చం ట్రెడిషనల్ శారీ అంతే.
ఇదిగోనండి, మొత్తం కంప్లీట్గా మొత్తం టిష్యూ పళ్ళు అండి ఇది.
జరీ కూడా ఏదో కొట్టొచ్చేసినట్టు అట్లా లేకుండా మంచిగా ఉంది.
ఏంటంటే లేదండి, కుట్టు బార్డరు.
కుట్టు బార్డర్ వచ్చిందండి. అండ్ రెండోది ఏంటంటే రేషం మొత్తం పట్టుపై పట్టు, బ్యూటిఫుల్ శారీ.
అవునండి.
ఇవి వేరే కస్టమర్స్ అంటే తన మ్యారేజెస్ వాళ్ళకి కావాలంటే అలా మంచి మంచివన్నీ తెప్పిస్తూ ఉంటుంది వీవర్స్ నుంచి, మంచి ప్రైజ్లో వస్తాయండి. సో ఇప్పుడు రెడ్ శారీ ఉందంటే అది దగ్గర దగ్గరే నిజంగా అమ్మాయి చెప్పింది నిజమే, థర్టీ ఫైవ్ అలా కూడా ఉంటున్నాయి. సో మనకు బెస్ట్ ప్రైజ్లో వస్తాయి, ట్వంటీ టూ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ఎయిట్ లోపులోనే మంచి మంచి వస్తాయి. మీరు కావాలనుకుంటే దాని సర్వీస్ని యూస్ చేసుకోవచ్చు. Lakshmi sarees, Nagole, Bandlaguda. Thank you.